నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
భారతదేశానికి ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వస్తే హైదరాబాద్ స్టేట్ కు సెప్టెంబర్ పదిహేడున స్వాతంత్రం వచ్చిందని కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ అన్నారు. మంగళవారం కంటోన్మెంట్లోని ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో సెప్టెంబర్ పదిహేడున రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ నవాబులకు వ్యతిరేకంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన పోరాట ఫలితంగానే హైదరాబాద్ స్టేట్ కు తెలంగాణ ప్రాంతం భారతదేశంలో విలీనమయ్యిందని అన్నారు. ఈ పోరాట ఫలితం సర్దార్ వల్లభాయ్ పటేల్ కు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దక్కుతుందని తెలిపారు. వివిధ పార్టీల నాయకులు సెప్టెంబర్ పదిహేడున వివిధ రకాలుగా పిలుచుకోవడం విడ్డూరంగా ఉంది అని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బాదం బల్వత్ రెడ్డి, నాగేష్ యాదవ్, సంకీ రవీందర్, సదానంద గౌడ్, సంతోష్ యాదవ్, దుడ్డు సత్యనారాయణ, హరికృష్ణ, సండ్రపాటి నాగరాజు, నాగినేని సరిత, జాజుల క్రాంతి పవన్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
भारत माता की भारत माता की जय। माता की जय। भारत माता की जय। भारत माता की జై తెలంగాణ, జై తెలంగాణ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ప్రజాపాలన దినోత్సవానికి వి- ఆ, త్రిరంగ పతాకం ఎగరవేయడానికి విచ్చేసిన నాయకులందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. అందరికీ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశానికి Nineteen forty seven fifteenth August నాడు స్వతంత్రం వస్తే కూడా మన హైదరాబాద్ స్టేట్కి ఈరోజు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సెప్టెంబర్ సెవెంటీన్కి స్వతంత్రం రావడం జరిగింది. దానికి ముఖ్య కారణం ఆనాడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఇక్కడ హైదరాబాద్ రా- రాష్ట్రానికి నిజాం ప- నిజాం వాళ్ళ మీదికి దండకు వచ్చినప్పుడు, యుద్ధానికి వచ్చినప్పుడు వాళ్ళందరూ సరెండర్ అయ్యి మనకు ఇది విలీనం చేయడం, ఈ యొక్క క్రెడిట్ కేవలం కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వంది, సర్దార్ వల్లభాయ్ పటేల్కి చెందుతుంది కానీ మరి ఎవరికి చెందదు. వారు వచ్చినందుకే, వారితోటే మనకు కూడా స్వాతంత్రం రావడం సంతోషకరం విషయం. భారతదేశానికి వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరం ఒక్క నెల రెండు రోజుల తర్వాత మనకు స్వాతంత్రం రావడం అంటే ఆనాటి నిజాం పాలకులు కావచ్చు, రజాకుల మీద కూడా మనకు చాలా అత్యాచారాలు, చాలా విధంగా ఇబ్బందులు పెడితే మన రా మన ప్రజలను కూడా విముక్తి చేసి భారతదేశంలో కలుపుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే ఈ రాజు ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా, ఇంత సంతోషంగా ఉన్నాం, సిస్టమేటిక్ ఉన్నామంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీతోటి సాధ్యమైంది, కాంగ్రెస్ ప్రభుత్వంతో సాధ్యమైంది. కాబట్టి ఈనాడు వేరే వాళ్ళందరూ వారి వీరి పేర్లు చెప్పుకొని ఏదో ఏదో వేరే వేరే పేర్లు పెట్టి నడిపిస్తున్నారు కానీ.